లచర్ల రైతుల అరెస్టు పట్ల అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన మండల బీఆర్ఎస్ నాయకులు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం సూరారం గ్రామంలో లఘుచర్ల రైతుల అరెస్టు పట్ల తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ పిలుపు మేరకు ఎండపల్లి మండల బీఆర్ఎస్ పోటీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ స్థానిక చౌరస్తాలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వం రైతుల పట్ల మొండి వైఖరిని వీడి రైతులను జైలు నుండి వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎండపల్లి మండల అధ్యక్షుడు సింహాచలం జగన్ మాట్లాడుతూ ఇటీవల రేవంత్ రెడ్డి ప్రభుత్వం లఘుచర్ల ఫార్మా రైతులపై రేవంత్ రెడ్డి సోదరులు బలవంతంగా పేదల గిరిజన చిన్నకారు రైతుల భూమిని అన్యాయంగా లాక్కొని వారిని జైలుపాలు చేసినందుకు వారికి న్యాయం జరగాలని రైతులను బేషరతుగా విడుదల చేసి రైతులకు క్షమాపణ చెప్పాలని కోరుచు మండలంలోని సూరారం గ్రామంలో గల రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పత్రం అందజేసినట్లు తెలిపారు ఇకనైనా ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే రాస్తారోకాలు ధర్నాను విస్తృత స్థాయిలో చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సింహాచలం జగన్ గాజల మల్లేశం పడితం వెంకటేష్ గాదం భాస్కర్ మెతుకు స్వామి ఉష్కమల్లా పరంధాములు ఉప్పు రాజయ్య ఉప్పు మల్లేశం చింతల తిరుపతి చెరుపూరు లచ్చయ్య గౌరీ చిరంజీవి ఎండి రియాజ్ అరికేళ్ల మహేందర్ ఇప్పల రాజు దుర్గం కృష్ణ పడిదం నారాయణ కొమ్ము సంజీవ్ పందిల్ల రాజిరెడ్డి జాడి దుష్యంతరాణి దేవి నరేష్ డప్పుల రవి తదితరులు పాల్గొన్నారు ఈరోజు అంబేద్కర్ మహనీయునికి వినతి పత్రం సమర్పిస్తూ అంబేద్కరా ఈ యొక్క ఈ ముఖ్యమంత్రి మనసును మారుని ఈ ప్రభుత్వ వైఖరిని మార్చే మంచి గుణం వాళ్ళకి ఇవ్వండి కళ్ళబొల్లి మాటలు చెప్పి పనికిరాని హామీలు ఇచ్చి అడ్డదారిన గద్దెనెక్కి ఈరోజు తెలంగాణ ప్రజలను చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు అది యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలుసు మా నాయకుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ముఖ్యంగా మా ధర్మపురి నియోజకవర్గంలో అన్న కొపిళశ్వర్ గారు ఎప్పటికప్పుడు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎక్కడిదక్కడ నిరసిస్తూనే వస్తున్నాం ఈరోజు ఒక ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గంలో తన బంధువులకు ఫార్మా కంపెనీ పెట్టడం కోసం పేద గిరిజన రైతుల భూములను లాక్కొనడానికి ఘోరమైన ప్రయత్నాలు చేస్తున్నారు అడ్డగోలు జీవోలను తెచ్చి వాళ్ళను ఊర్లకు ఊర్లు వాళ్ళకున్న కొద్దో గొప్ప ఉన్న భూములను లాక్కొని బయటికి వెళ్ళమంటున్నారు ఆ సందర్భంలో వాళ్ళు ఇక బ్రతకడానికి ఇబ్బంది ఉన్నది ఏదో జీవోపాధికున్న భూములను విడిచిపెట్టి మేము ఏడిపోతాం మేము వెళ్ళలేము అనే రైతులను నిర్బంధించి అనవసరంగా లేనిపోని కొత్త జీవోలు తెచ్చి వాళ్ళని ఈరోజు లగచెర్ల రైతులందరినీ ఈరోజు జైల్లో వేసిండ్రు ఆ పాపం మీకు ఊరికే పోదు తెలంగాణ ప్రజలు అంతా గమనిస్తున్నారు చూస్తున్నారు ఈరోజు ముప్పై ఐదు ముప్పై రోజులు దాటింది నెల రోజులు దాటింది ఇవాళ గొప్ప గొప్ప వాళ్ళు ఇట్లా పోయి అట్లా వస్తున్నారు జైలుకు పోయి మరి వాళ్ళు ఏం పాపం చేసినని మా భూములు మేము ఇవ్వమని కొట్లాడితే మీరు జైలు వేసి నెలల కొద్ది ఉంచుతారా మీరు జైల్లోనే ఉంచి పోలీస్ ఆఫీసులను తీసుకెళ్లి జైల్లో సంతకాలు పెట్టించి వాళ్ళు జైలు ఉండగానే ఈ భూములను మీరు దక్కకు చేసుకుంటానికి ఈ భూములను మీరు స్వాధీనపరచుకునే కుటిల ప్రయత్నం జరుగుతుంది కానీ దాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడిదక్కడ తీవ్రంగా ఖండిస్తాం వీలైతే వెళ్ళి కూడా అవసరమైతే సీఎం ఆఫీస్కి వెళ్ళి కూడా మేము ముట్టడి చేస్తాము ఏదైతే బేషరత్తుగా మీరు రైతులను జైల్లో పెట్టిందో నిర్బంధించురు అది మేము చేయాలనుకుంటాం అక్రమంగా మీరు నిర్బంధించురు ఒక పేద రైతులు నీకు ఓటేసిన పాపానికి నీ కాన్స్టెన్స్లో ఉన్నారు వాళ్ళు నీ పార్టీ కాదు నువ్వు ఎమ్మెల్యే గెలవడానికి ఓటేసిన రైతుల మీద మీరు అక్కసు పెంచుకొని మీ బంధువుల కోసం మీకు డబ్బులు సంపాదించడం కోసం ఈరోజు భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు వాటిని దయచేసి మీరు వాళ్ళ భూములు వాళ్ళకు వెనక్కిచ్చి వాళ్ళను బేషరత్తుగా వాళ్ళు జైల్లో నుంచి వాళ్ళని విడుదల చేయాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే ఊకము ఇప్పుడైతే మహాన్ అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇస్తున్నాం ఇక నుంచే వినతి పత్రాలు ఉండయి రోడ్లను నిర్బంధిస్తాము ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ కట్టడి చేసి నాడు సకల జనుల సమ్మె ఎట్లా చేసి తెలంగాణ తెచ్చుకున్నాము ఈరోజు మీరు గద్దె దిగే వరకు మీ అనాలోచిత నిర్ణయాలు మార్చుకునే వరకు మీ ప్రభుత్వం